మదర్స్ డే స్పెషల్. తన ఇద్దరు పిల్లలతో కలిసి ఉన్న ఫొటోస్ షేర్ చేసిన హీరోయిన్ ప్రణీత ప్రణీత సుభాష్ రెండు సున్నా ఒకటి సున్నాలో దర్శన్ సరసన కన్నడ చిత్రం పోర్కిలో నటించింది. పోర్కి విజయం తర్వాత ఆమె కన్నడ చిత్రాల నుండి అనేక ఆఫర్లను తిరస్కరించింది మరియు సిద్ధార్థ్ సరసన నటించిన ప్రేమకథ అయిన బావ అనే తెలుగు చిత్రానికి సంతకం చేసే ముందు తన ప్రాజెక్టుల గురించి జాగ్రత్తగా ఎంపిక చేసుకుంది. ఈ చిత్రంలో తెలుగు గ్రామీణ సుందరి పాత్ర పోషించినందుకు ఆమె ఏకగ్రీవంగా ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత ఆమె తన మొదటి తమిళ చిత్రం ఉదయంలో అరుణ్నిధితో కలిసి నటించింది. ఆమె విమర్శకుల ప్రశంసలు పొందిన భీమా తీరదల్లి చిత్రంలో నటించింది. ఆమె జరాసంధ మరియు భీమ తీరదల్లి అనే నక్సలైట్ యొక్క నిజ జీవిత కథలో దునియా విజయ్ సరసన నటించింది. ప్రణీత భీమవ్వ పాత్రలో విమర్శకుల ప్రశంసలు అందుకుంది మరియు దానికోసం ఫిల్మ్ఫేర్ నామినేషన్ను గెలుచుకుంది. భీమా తీరదల్లి కోసం ఆమె ఆ సంవత్సరం సంతోషం అవార్డును గెలుచుకుందా. ఆమె జరాసంధ మరియు భీమ తీరదల్లి అనే నక్సలైట్ యొక్క నిజ జీవిత కథలో దునియా విజయ్ సరసన నటించింది. ప్రణీత భీమవ్వ పాత్రలో విమర్శకుల ప్రశంసలు అందుకుంది మరియు దానికోసం ఫిల్మ్ఫేర్ నామినేషన్ను గెలుచుకుంది. ఆమె బావా, అత్తారింటికి దారేది చిత్రాలలో కనిపించింది. ఆ తర్వాత ఆమె కన్నడ చిత్రం విజిల్లో నటించింది. దీనికి ఆమె సీమా అవార్డులలో నామినేషన్ పొందింది. ఆమె సెప్టెంబర్ రెండు వేల పదమూడులో విడుదలైన తెలుగు భాషా చిత్రం అత్తారింటికి దారేదిలో నటించింది మరియు అన్ని కాలాలలో అత్యధిక వసూలు చేసిన తెలుగు భాషా చిత్రంగా నిలిచింది. ఒక వంద రూపాయలు కోట్లకు పైగా వసూలు చేసింది. ఇది వివిధ అవార్డు కార్యక్రమాలలో ఆమె నామినేషన్లను కూడా గెలుచుకుంది. ఈ చిత్రాన్ని ఇతర భాషలలో రీమేక్ చేస్తున్నారు. ప్రణీత మే ముప్పై రెండు సున్నా రెండు ఒకటిన వ్యాపారవేత్త నితిన్ రాజును సన్నిహితంగా వివాహం చేసుకుంది. ఆమె ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. ఆమె ఒక కొడుకుకు జన్మనిచ్చింది. ఇంటర్నేషనల్ మదర్స్ డే సందర్భంగా ఆదివారం మే పదకొండు అందరూ తమకు జన్మనిచ్చిన తల్లులకు విషెస్ చెప్పారు. చిన్నప్పటి నుంచి మాతృమూర్తులతో తమకున్న అనుబంధాన్ని మరోసారి గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఇక తల్లులు కూడా తమ పిల్లలతో ఉన్న జ్ఞాపకాలను నెమరువేసుకుంటున్నారు. ఇంటర్నేషనల్ మదర్స్ డే సందర్భంగా సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ తమ తల్లులకు మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చాలామంది సినీ ప్రముఖులు తమ తల్లులతో కలిసి వివిధ సందర్భాల్లో దిగిన ఫోటోలు షేర్ చేసుకున్నారు. అలాగే మరికొందరు సెలబ్రిటీలు తమ పిల్లలతో దిగిన ఫొటోస్ను పంచుకున్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ హీరోయిన్ బాపుగారి బొమ్మ తన ఇద్దరు పిల్లలతో దిగిన క్యూట్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అలాగే అందరికీ మదర్స్ డే విషెస్ చెప్పింది. ప్రస్తుతం ప్రణీత షేర్ చేసిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు సో క్యూట్ అంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా ప్రణీతలో వ్యాపారవేత్త నితిన్తో కలిసి పెళ్లిపీటలెక్కింది. ఈ జంటకు అర్నా అనే కూతురు పుట్టింది. ఇక సెప్టెంబర్లో ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది ప్రణీత. ఇటీవలే తమ కుమారుడికి ఘనంగా బారసాల నిర్వహించారు ప్రణీత నితిన్ దంపతులు. అలాగే జై కృష్ణ అని తమ పిల్లాడికి నామకరణం చేశారు. ఆ తర్వాత ఆమె కన్నడ చిత్రం విజిల్లో నటించింది. దీనికి ఆమె సీమా అవార్డులలో నామినేషన్ పొందింది. ప్రస్తుతం ప్రణీత షేర్ చేసిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్న మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.